అడవులు, సెలయేర్లకు నిలయం ఆదిలాబాద్ జిల్లా. ప్రకృతి రమణీయతకే కాదు, అభివృద్ధిలోనూ వేగంగా అడుగులు వేస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకుంటుంది. జిల్లాలో వైపు సమగ్ర కుటుంబ సర్వే, మరోవైపు పత్తి కొనుగోలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లా విశేషాలపై ఇప్పుడు జిల్లా రౌండప్ చూద్దాం.
ఆదిలాబాద్ జిల్లాలో మారుమూల గిరిజన గ్రామాల్లో మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో బైక్ అంబులెన్స్ సేవలు, కంటైనర్ ఆసుపత్రి అందుబాటులోకి తీసుకొచ్చారు ఆదిలాబాద్ ఇన్ఛార్జి మంత్రి సీతక్క. ఉట్నూరులో కొమరంభీం ప్రాంగణంలో ఎమ్మెల్యే వెడ్మా బొజ్జాతో కలిసి 6.30 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ప్రారంభించారు. గిరిజన దివ్యాంగ విద్యార్థుల కోసం నిర్వహిస్తున్న గిరి వికాసం పాఠశాల అదనపు గదులు, ఇందిరా మహిళా శక్తి పథకం కింద కోడి పిల్లల పెంపకం, వికలాంగులకు ఎలక్ట్రానిక్ ట్రై సైకిల్ను అందించారు. గిట్టుబాటు ధర, తేమ శాతం ఉన్న పత్తి కొనుగోలు చేయాలని కోరుతూ రైతులు ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలో జిల్లా కేంద్రంలోని మార్కెట్ యార్డ్లో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాజర్షి షా, బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ప్రారంభించారు. తూకంలో ఎలాంటి మోసాలు జరగకుండా చూడాలని, రైతులకు ఇబ్బందులు కలగకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ ఏడాది జిల్లా వ్యాప్తంగా 4.33 లక్షల ఎకరాల్లో పత్తి పంట సాగు అవుతుండగా 32.40 లక్షల క్వింటాళ్లు దిగుబడి వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే జిల్లా వ్యాప్తంగా 19 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరేళ్ల శారద ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమావేశ మందిరంలో ఆయా శాఖలకు చెందిన మహిళా అధికారులు, సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు. మహిళల రక్షణ, భద్రత తదితర అంశాలపై చర్చించారు. జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం సముదాయంలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని అర్హులైన వారందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆదిలాబాద్ జిల్లా పరిశ్రమల శాఖ జనరల్ మేనేజర్ డి పద్మభూషణ్ రాజు, జిల్లా బీసీ సంక్షేమాధికారి రాజలింగం సూచించారు. కలెక్టరేట్లో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పీఎం విశ్వకర్మ యోజన పథకంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఆదిలాబాద్ జిల్లాలో కులగణన విజయవంతంగా కొనసాగుతుంది. ఆదిలాబాద్ మున్సిపాలిటీతో పాటు 467 పంచాయతీల్లో ఎన్యూమరేటర్లు ఇంటింటికి వెళ్లి సమగ్ర కుటుంబ సర్వే చేపట్టారు. జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో కుటుంబ సర్వేను జిల్లా కలెక్టర్ రాజర్షి షా పరిశీలించారు. జిల్లా వ్యాప్తంగా 1,97,554 కుటుంబాలు ఉండగా 2,026 మంది ఎన్యూమరేటర్లు నియమించి సర్వే నిర్వహిస్తున్నారు. కార్తీక మాసం ప్రారంభం కావడంతో భక్తులు పరమశివుడి సేవలో తరిస్తున్నారు. ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పలుచోట్ల సామూహిక కార్తీక దీపోత్సవం నిర్వహిస్తున్నారు. Bureau report, Doordarshan news.